येरो मॉडल यानी अलग है चेक प्लीज मतलब बात नहीं कर रहा है हम्म ये बात कर रहा है हम्म

మీడియా మిత్రులందరికీ స్వాగతం ఈరోజు మన ఏలూరు పోలీసు ఎస్పెషలీ మన జీలుగుమిల్లి సర్కిల్ పోలీసు అందరు కలిసి ఒక మంచి ముఠాన్ పట్టుకున్నారు వీళ్ళు మన అప్లాండ్ ప్రాంతంలో తర్వాత ఈ రైతుల దగ్గర ట్రాన్స్ఫార్మర్లు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రేక్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కాపర్ వైర్ని దొంగిలించి అమ్ముకోవడం అనేది వీళ్ళ మూఢసాప్రాండిగా ఉంది దీనికి సంబంధించి వీళ్ళ మీద మన జిల్లాల్లో కలిపి మన జిల్లాలో ఒక నలభై కేసుల వరకు వీళ్ళ మీద ఉన్నాయి వాటి సంబంధించి ఇంతవరకు దొంగతనాలు చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది టెక్నాలజీ యూజ్ చేసి ఈ కేసులో ఐదు మంది ముద్దాయిల్ని ఈ కేసుల్లో మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో ఈ గోపు కిరణ్ అనే వ్యక్తి కొనుకుమాటి నరసింహారావు షేక్ హుస్సేన్ ఈ ముగ్గురు మేజర్ గ్రూప్ వీళ్ళు తాగుడు కోసము ఇతర అవసరాల కోసము ఇవన్నీ బ్రేక్ చేసి తీసుకెళ్లి అమ్మడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ రిసీవర్స్ ని కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది ఎవరైతే దొంగతనం చేసిన కాపర్ వైరు డబ్బు తక్కువకు వస్తుందని చెప్పి ఆశపడి దొంగ సంబంధం తెలిసినా కూడా కొనుక్కుంటున్నారో వాళ్ళని కూడా కేసులో పెట్టడం జరుగుతుంది వీళ్ళందరూ కలిసి తోట శ్రీనివాసరావు అమ్మే వాళ్ళు ఈ తోట శ్రీనివాసరావు మళ్ళీ అది విజయవాడకి చెందిన ఈ సతీష్ కనే అమ్మి అది అక్కడి నుంచి ఇది ఢిల్లీకి పంపించేవాళ్ళు సో ఈ మొత్తం చెయిన్ కూడా పట్టుకోవడం జరుగుతుంది సో దిస్ ఈజ్ ఆల్ అన్ ఎగ్జాంపుల్ అందరికీ ఎవరైతే ఈ రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళకు ఒక చిన్న దొంగతనం లాగా అనిపించవచ్చు ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కొట్టేసి ఒక్కొక్క లో ఒక ఇరవై కేజీల వరకు వీళ్ళు కాపర్ అమ్ముకోవడానికి చేస్తున్నారు వీళ్ళకి వచ్చేది ఒక పదివేలు పదకొండు అయినా ఆ ట్రాన్స్ఫార్మర్ ని మళ్ళీ ఎలక్ట్ చేయాలనుకున్న ఆల్మోస్ట్ ఒక రెండు లక్షల వరకు మన రైతులకి చాలా ఖర్చు అవుతుంది ఒక నెల వరకు కూడా వాళ్ళ పంట నష్టం జరుగుతుంది దాని గురించి ఇది ముందు త్రీ సెవెంటీ నైన్ ఎంపీసీ ఒక సింపుల్ టెఫ్ట్ గా ట్రీట్ చేసినా కూడా ఈ రైతుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని దాని యొక్క ఆర్గనైజ్డ్ క్రైమ్ గుర్తించి స్ట్రిక్టెస్ ఆఫ్ సెక్షన్ పెట్టి ప్రాపర్టీ ఎవరు రిసీవ్ చేస్తున్నారో వాళ్ళని కూడా జైలుకి పంపించడం జరుగుతుంది దీని ద్వారా ఆల్మోస్ట్ వీళ్ళు ఒక నాలుగు వందల కిలోల ని కూడా రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు దీనిలో ఒక సాడ్ పార్ట్ ఏమంటే ఇది రికవర్ చేసింది కూడా వాళ్ళకి మళ్ళీ పనికిరావు ఆ కాపర్ మెటల్ అంతా మాత్రమే ఉంటుంది ఇది అందుకే దీన్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది ఈ వ్యక్తుల మీద కూడా ఉన్న పది కేసు కన్విక్షన్ తీసుకోపోవడానికి హెల్ప్ చేస్తాం అండ్ అందరూ ఎవరైతే ఈ వైర్ సెఫ్ట్ అఫెన్సెస్ చేస్తున్నారు ప్రాపర్టీ అఫెన్సెస్ చేస్తున్నారు వీళ్ళందరికీ కూడా ఒక వార్నింగ్ ఎట్ ద సేమ్ టైమ్ ప్రాపర్టీ ఎవరైతే అమ్మిన ప్రాపర్టీ కొంటున్నారు చాలా మంది వాళ్ళకి కూడా స్ట్రిక్టెస్ట్ వాళ్ళని వదిలేదు లేదు వాళ్ళని కూడా జైలుకి పంపించడం ఖచ్చితంగా జరుగుతుంది ఎలాంటి కేసు నెక్స్ట్ కొంతమంది ఈ మధ్య కూడా తెలివిగా ముతూడు ఫైనాన్స్ లో పెట్టడము ఇంకొక గోల్డ్ ఫైనాన్స్ లో పెట్టడము నాకు సంబంధం లేదు అని చెప్పి గోల్డ్ షాపులు తప్పించుకొని తిరగడానికి లేదు క్రిమినల్ చట్టం ప్రకారం ఏదైనా స్టోలెన్ ప్రాపర్టీ మీరు కొంటున్నారంటే మిమ్మల్ని కూడా జైలుకి పంపిస్తాము కాబట్టి అన్ని ఫైనాన్స్ సంస్థలు కావచ్చు గోల్డ్ షాపులు కావచ్చు మీ దగ్గరకు వచ్చే బంగారానికి ప్రాపర్ ప్రూఫ్లు తీసుకొని బిల్లులు తీసుకొని వాళ్ళ మీద ఏదైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా లేదా ఒకసారి అంత అనుమానం ఉంటే పోలీస్ స్టేషన్కి ఒకసారి సంప్రదించి కొనండి హక్కువకు వస్తున్నాయని చెప్పి మీరు కొంటే ఖచ్చితంగా మీరు కూడా ఇబ్బంది పడతారు ఈ కేసు చాలా చక్కగా సాల్వ్ చేశారు మన ఇన్స్పెక్టర్స్ రాజశేఖర్ మన జీలుగుమిల్లి ఇన్స్పెక్టర్ అండ్ సిబ్బంది ఆల్ ఆఫ్ ఎక్సలెంట్ వర్క్ ఐ కంగ్రాచులేట్ దమ్ అండ్ ఇంక ముందు కూడా ఎవరైనా ఇట్లాంటి వారితో పర్ఫెన్స్ చేయాలంటే రెండు మూడు సార్లు భయపడాలి చిన్న నేరమైన పెద్ద శిక్ష ఉంటుంది థ్యాంక్ యూ